హాయ్ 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 సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.
మామ, శమంతకమణి అంటే ఏంటి? అది ఎక్కడుంది?
ఓకే, చెప్తా విను. ఒకసారి సత్రజిత్తుకి సూర్యదేవుడు ఒక అమూల్యమైన శమంతకమణిని ఇస్తాడు. ఆ మణి ఎక్కడ ఉంటే అక్కడ అమూల్యమైన సిరి సంపదలు, ఆనందాలు ఉంటాయి. ఒకరోజు కృష్ణుడు సత్రజిత్ దగ్గరికి వెళ్ళి, ఈ మణి నీ దగ్గర ఉండటం వల్ల ఎవరికి ఉపయోగం ఉండటం లేదు కదా, కావున మధురకు రాజు అయిన ఉగ్రసేనుడికి ఇస్తే ఉపయోగపడుతుంది కదా అని చెప్పగా, నా మణి నీకెందుకు ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోమ్మంటాడు. సరేలే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శ్రీకృష్ణుడు. కొన్ని రోజుల తరువాత సత్రజిత్ తమ్ముడు తన మెడలో వేసుకొని వీరుడిలాగా వేటకు వెళ్తాడు. అలా వేటకు వెళ్ళిన అతను సింహం చేత మరణించబడతాడు. సత్రజిత్ తన తమ్ముడు ఇంటికి రాకపోవడంతో, మణిని అడిగినా ఇవ్వకపోవడంతో ఇది కృష్ణుడు ఆడుతున్న ఆట అని అనుకుంటాడు. ద్వారకా మొత్తం శ్రీకృష్ణుడే ఈ మణిని దొంగలించి ఉంటాడు అని అంటారు. దానితో ఏమి జరిగిందో తెలుసుకోవడానికి శ్రీకృష్ణుడు అడవికి బయలుదేరతాడు. తరువాత ఏమి జరిగిందో తెలుసుకోవడానికి ప్లీజ్ సబ్స్క్రైబ్.